రాష్ట్రానికి సంబంధించిన ప్రయోజనాలు ఏం తెస్తారు, రాష్ట్ర బాగోగులు ఎలా మారుస్తారు, రాష్ట్రానికి సంబంధించిన నిధులు తెస్తున్నారా లేదా అనే దానిపై అనేక సమస్యలపై అనేక వాటిపై ఫోకస్లు అయితే పెడుతుంటారు. కానీ తాజాగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి వెళ్ళిన కేంద్రం నేతలతో, కేంద్ర హోంశాఖ మంత్రితో, అలాగే దేశ ప్రధాని నరేంద్ర మోదీతో కూడా చంద్రబాబు నాయుడు గారు భేటీ అయినట్టుగా తెలుస్తుంది. గతంలో జగన్ మోదీకి ఎప్పుడు భేటీ అయినా, మోదీ దగ్గరికి ఎప్పుడు కలిసడానికి వెళ్ళినా, లేదంటే రాష్ట్ర ప్రయోజనాల నిత్యం ఢిల్లీకి ఎప్పుడు జగన్ వెళ్ళినా ప్రతినిత్యం ఎల్లో మీడియాలో ఒక తప్పుడు దుష్ప్రచారం ఉంది. కేసుల గురించి మాట్లాడుతున్నాడని, నన్ను రక్షించండి అని కోరుతున్నట్టని, ఇలా సంబంధం లేని ట్యాగ్ లైన్లు పెట్టి జగన్ను ప్రతినిత్యం ఆయనపై బురద జల్లే కార్యక్రమం చల్లిన వాళ్ళు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి వెళ్తే మాత్రం ఆహా ఓహో వేల కోట్లు వస్తున్నాయి, రాష్ట్రం పరిగెడుతుంది, సింగపూర్ అయిపోతుంది, లేదంటే మలేషియా అయిపోతుంది అంటూ ఊదరగొట్టే ప్రచారాలు ప్రారంభిస్తారు. వాస్తవం ఏంటి? చంద్రబాబు ఢిల్లీకి వెళ్ళి ఆంధ్రానికి రాష్ట్రానికి తేవాల్సిన, రాష్ట్రానికి రావాల్సిన నిధులను సమకూర్చిన పనిలో పడ్డారు. కానీ అందులో వాస్తవం ఏంటి? ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే దేశ ప్రధానితో మోదీ గారితో చంద్రబాబు గంట సేపు గడిపినట్టుగా తెలుస్తుంది. సుమారు గంట సేపు చర్చలు జరిపారు. అలాగే దేశ హోంశాఖ మంత్రి అయిన అమిత్ షా గారితో సైతం ఏకంగా గంట సేపు చంద్రబాబు భేటీ అయినట్టుగా తెలుస్తుంది. అలాగే నిర్మలా సీతారామన్ గారితో కూడా సుమారుగా 50 నిమిషాలు సుదీర్ఘ చర్చల్లో ఆయన పాల్గొన్నారు. అంటే ఒక్కొక్కరితో ఒక గంట గంట సేపు మాదిరిగా ఈయన కూర్చున్నారంటే అక్కడ వాళ్ళు గట్టిగానే తిట్టారా? ప్రధాని మొదలు హోంశాఖ మంత్రి అమిత్ షా అయితేనేమి, నిర్మలా సీతారామన్ అయితేనేమి, కేంద్ర పెద్దలు అందరూ కూడా చంద్రబాబును గట్టిగానే అరుచుకున్నట్టుగా సమాచారం అందుతుంది. ఎందుకు, ఏం చేస్తున్నాడు, ఏమవుతుంది, ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కేంద్రం చేతిలోనే అంటున్నారు చంద్రబాబు నాయుడు. అందుకు నిధులు త్వరగా మంజూరు చేయాలి అని, రాష్ట్రానికి రావాల్సిన అంటే ఇటీవల బడ్జెట్లో ప్రకటించిన 15,000 కోట్ల రుణం త్వరగా ఇప్పించే ప్రయత్నం చేయండి అని అడిగారట. దేశ ప్రధాని మోదీ దృష్టికి ఇది ఒక్కటే తీసుకొచ్చట్టు డబ్బా కొడుతున్నారు. కేవలం ఆ అమరావతికి 15,000 కోట్లు మంజూరు చేస్తామని ఎవరైతే చెప్పారో, కేంద్రం ఏ హామీ అయితే ఇచ్చిందో, రుణాలు అదే 15,000 కోట్లు కూడా రుణం అంటే లోన్ రూపంలో ఇప్పించే కార్యక్రమం చేయండి, తద్వారా మేము ఈ 15,000 కోట్లను పెట్టుకొని ఇంకా దోపిడీకి శ్రీకారం చుడతామనేటట్టుగా వీళ్ళ ప్రచారాలు అయితే ఇక్కడ ఉన్నాయి. దీనికి సంబంధించి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, అలాగే సహాయ మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్, భూపతిరాజు, శ్రీనివాస్ వర్మ, టీడీపీ పార్లమెంటరీ పార్టీ నేత లావు శ్రీకృష్ణదేవరాయలతో కలిసి ప్రధాని మోదీ దృష్టికి చంద్రబాబు నాయుడు గారు ఇదంతా కూడా తీసుకెళ్ళినట్టు తెలుస్తుంది. 15,000 కోట్ల రుణం సహాయం తక్షణమే వచ్చేలా చూడాలని ప్రధాని గారికి సూచించారు. కొత్తగా రుణాలు వచ్చే అవకాశాలపై కూడా చర్చలు జరిపినట్టుగా తెలుస్తుంది. అనంతరం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారితో ఇదే చర్చల్లో పాల్గొన్నారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారితో ఇదే చర్చల్లో పాల్గొన్నారు అని చెప్తున్నారు. కానీ ఇక్కడ జరిగింది మరొక మాదిరి ఉంది.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాల అనంతరం జరుగుతున్న హింసాత్మక ఘటనలపై కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా చాలా ఆగ్రహించినట్టుగా తెలుస్తుంది. అలాగే చంద్రబాబును ఆరాధిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆయా ఘటనలపై వైసీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల ఢిల్లీలో ఓ ఫోటో వీడియో ఎగ్జిబిషన్ నిర్వహించారు. ఆ ఫోటో వీడియో ఎగ్జిబిషన్కి వెళ్ళిన చాలామంది వైసీపీకి మద్దతుగా అండగా నిలబడ్డారు. ఇలాంటి దాడులు నిజంగా మనకు సిగ్గుచేటు అని కూడా అమిత్ షా అన్నారట. ఇలాంటి దాడులు చేస్తున్నది కేవలం కూటమి నేతలే అనేది క్లియర్ కట్గా కనబడుతున్న సత్యం. దీనికి ఇంతగా కనబడుతున్నప్పటికీ, ఈ స్థాయిలో మర్డర్లు జరుగుతున్నప్పటికీ, ఈ స్థాయిలో భయాందోళనకు గురి చేస్తున్న సంఘటనలు మనమే పైకి ఈ స్థాయిలో ఎలివేషన్ ఇస్తుంటే అది ఏ రకంగా మనకు ప్రజలు రేపొద్దున మద్దతుగా నిలబడతారు అంటూ అమిత్ షా చంద్రబాబును కడిగి పారేశారట. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న కార్యక్రమాలకు ప్రజాదరణ విపరీతంగా పెరుగుతుందని, రాబోయే రోజుల్లో తన ప్రతి అడుగు గొప్పగానే
Barber-like perfect.